మన ప్రియతమ నాయకులు ఇక్కడికి వచ్చేస్తారు. అని ఎక్కడికి? జోహార్ జోహార్. బడేటి చంటి గారికి స్వాగతం, సుస్వాగతం. ఏలూరు నగర కాపునాడు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్య అతిథి బడేటి చంటి గారికి స్వాగతం, సుస్వాగతం. వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా. ఈ రోజు చేస్తారు ఇంకో బండారు సీనన్న గారు,
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ గారు పుష్పమాల ప్రదానం చేస్తారు.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహనరంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహనరంగా, జోహార్ వంగవీటి మోహనరంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి. విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వంగవీటి మోహన్ రంగా గారి 77వ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి అందరూ కూడా రంగా అభిమానులు అవ్వచ్చు, అలాగే యావత్ కాపు సోదరులు అవ్వచ్చు, కాపు నాయకులు అవ్వచ్చు. ఇవాళ అందరి గుండెల్లో కూడా చిరస్థాయిగా చనిపోయినా కూడా ప్రజల గుండెల్లో బతికున్న నాయకుడు, ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగారావు. ఈ రోజున పేద ప్రజల కోసం కానీ, బడుగు బలహీన వర్గం కోసం కానీ, కాపు కులస్తుల కోసం కానీ ఎవరిని కూడా లెక్క చేయకుండా, ప్రాణాలను కూడా లెక్క చేయకోకుండా అందరికీ కూడా అన్ని పనులు చేసి పెట్టారు. ఆ రోజున ఆయన ఎదుగుదలని చూడలేకే ఆ రోజున యువ వయస్కులోనే ఆయన హతమార్చడం జరిగింది. తప్పనిసరిగా ఆయన ఆశయాలను తీసుకెళ్ళటానికి నేటికి కూడా ఆయన జయంతి అవ్వచ్చు, వర్ధంతి అవ్వచ్చు, ప్రజల్లోకి అనేక మార్గాల్లో తీసుకెళ్తూ ఆయన స్ఫూర్తిని నింపుతూ యువత మొన్న ఎలక్షన్లో కూడా మరి రంగా గారి ఆశయాలు సాధించడానికి రాధా గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, స్ఫూర్తిని తీసుకెళ్లి అందరూ కూడా కూటమిని గెలిపించడానికి వీళ్ళు కూడా చేసిన ప్రయత్నం ఎన్నటికీ కూడా మరువలేనిది. ఈ సంవత్సరం 2024 సంవత్సరం అనేది అత్యంత కీలకమైందని అందరూ చెప్పాం. ఈ సంవత్సరం కూడా రంగా గారి జయంతి కానీ వర్ధంతి కానీ మనం చేసుకోవడం కూడా చాలా గర్వంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆయన అనుకున్న ఆశయం ఈ సంవత్సరంలో నెరవేరిందని చెప్పుకోవచ్చు ఒక విధంగా చెప్పాలి అని అంటే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అన్న 21కి 21కి 2కు 2 గెలిచినాయి అంటే అది రంగా గారి ఆశయం నుంచి పుట్టిన ఇదే కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఆ విధంగా చేశారు. అందరూ కూడా ముందు ముందు కూడా దాన్ని సాధించుకోవడానికి అందరూ కూడా ఐకమత్యంగా తీసుకెళ్లాలి, రంగా గారి ఆశయాన్ని మనం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఎందుకంటే చంటి గారికి ఇంకా మిగతా చోట్ల కూడా కార్యక్రమాలు ఉన్నాయి కనుక ఆయన వెళ్తారు.